Good morning Vestige. So ఈరోజు మన వెస్టీజ్ కంపెనీ యొక్క అష్యూర్ సన్ డిఫెన్స్ గురించి మనం మాట్లాడుకుందాము. సో చాలామంది ఎండ వల్ల ట్యానింగ్ రాకూడదని చెప్పేసి చాలా సన్ స్క్రీన్స్ అనేది వాడుతూ ఉంటారు. సో బయట సన్ స్క్రీన్స్లో ఏంటంటే మనకి కెమికల్స్ అనేవి చాలా ఉంటుంది, కలిపి ఉంటారు కాబట్టి మన స్కిన్ చాలా డ్యామేజ్ అవుతుంది. అట్లా కాదు, మంచి న్యాచురల్ది కావాలంటే మన కంపెనీ అనేది మనకి అష్యూర్ సన్ డిఫెన్స్ ఇస్తుంది. దీంట్లో SPF 30+ ఉంటుంది. పైగా ఇది న్యూ అడ్వాన్స్డ్ ఫార్ములా. సో దీంట్లో బ్రాడ్ స్పెక్ట్రమ్ ఉంటుంది. UVA మరియు UVB కిరణాల నుంచి మనకి ప్రొటెక్షన్ అనేది చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి ఆయిల్ ఫ్రీ మరియు నాన్ గ్రీజీ, మనకి జిడ్డు జిడ్డుగా అయితే ఉండదు. లాంగ్ లాస్టింగ్ ఫార్ములా అనమాట. సో బయట ఎండలో మనం వెళ్ళామంటే ఖచ్చితంగా మనకి ఏజింగ్ వచ్చేస్తుంది. అంటే తక్కువ ఏజ్లో మన స్కిన్ అనేది ముడతలు వస్తాయి, ఇంకా ట్యానింగ్ వస్తుంది, స్కిన్ నల్లగా అయిపోతూ ఉంటుంది. సో అలా కాకుండా ఉండాలంటే మనం బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఇది మనకి ఫేస్కి, మెడ దగ్గర, చేతులకు అప్లై చేసుకుని వెళ్ళామంటే మన స్కిన్ అనేది నల్లగా అవ్వకుండా చాలా ప్రొటెక్షన్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని వాడండి. సో ఇది చాలా మంచి ప్రోడక్ట్. Thank you. Wish.